హలో పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం వినబోయే కథ పేరు బుజ్జిగాడు. అనగనగా మారేడుమిల్లి అనే ప్రాంతం ఉండేది. ఆ ప్రాంతమంతా దట్టమైన అడవితో వివిధ రకాల జంతువులతో ఉండేది. ఆ అడవిలో సమృద్ధిగా పళ్ళు, ఫలాలు ఉండడంతో అన్ని జంతువులు చాలా ఆనందంగా నివసించేవి. మారేడుమిల్లి అడవిలో నది పక్కనే ఒక చిట్టి పంది పిల్ల ఉండేది. దాని పేరు బుజ్జి. బుజ్జి నది ఒడ్డున తన కుటుంబంతో కలిసి చాలా ఆనందంగా ఉండేది. ఎప్పుడూ గెంతుతూ, దూకుతూ, చాలా సరదాగా నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఉండేది. మిగతా జంతువులతో కూడా చాలా సరదాగా ఉండేది. మన బుజ్జి అన్న తన అల్లరి చేష్టలన్నా మిగతా జంతువులకి చాలా ఇష్టం. ఒకరోజు రాత్రి బుజ్జి మరియు తన కుటుంబం విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో అకస్మాత్తుగా ఒక పెద్ద తుఫాను ఆ అడవిలో మొదలైంది. వివిధ రకాల జంతువులు అన్నీ ఒక్కసారిగా నది దగ్గర నుంచి అడవిలోకి పరిగెత్తసాగాయి. నీటి ప్రవాహం కూడా చాలా పెరిగింది. ఒక్కసారే అన్ని జంతువులు రావడంతో మన బుజ్జిగాడు తన కుటుంబం నుంచి తప్పిపోయాడు. తన కుటుంబం చాలా కంగారు పడింది. ఎటు చూసినా మన బుజ్జిగాడు కనిపించలేదు. తుఫాను ఎక్కువ అవడంతో మిగతా పిల్లల్ని తీసుకుని బుజ్జిగాడి అమ్మ అడవిలోకి వెళ్ళిపోయింది. మన బుజ్జిగాడు మాత్రం నీటిలో చిక్కుకున్నాడు. ఆ నది ప్రవాహంలో కొట్టుకొని చాలా దూరం వచ్చేశాడు. ఎక్కడో ఒక చోట ఒడ్డున చేరుకున్నాడు. చాలా భయంగా ఉన్నా కూడా మన బుజ్జిగాడు తనకు తాను ధైర్యం చెప్పుకొని అడవిలోకి తన ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. మార్గం మధ్యలో బుజ్జిగాడికి చాలా ఆకలి వేసింది. ఆ పక్కనే ఉన్న క్యారెట్ ముక్కల్ని పీకి తన ఆకలిని తీర్చుకున్నాడు మన బుజ్జిగాడు. ఎలాగైనా తన కుటుంబాన్ని చేరుకోవాలని నిర్ణయించుకున్నాడు. అలా వెళ్తూ ఉండగా దారిలో పొదల మధ్యలో చెట్లు కదులుతూ ఉన్నాయి. ఆ చెట్ల పొదల నుంచి శబ్దం వచ్చింది. అటూ ఇటూ చూసుకుంటూ ఉన్నాడు. ముందుకు వెళ్తూ ఉన్నాడు మన బుజ్జిగాడు. అప్పుడే ఒక్కసారిగా పొదల చాటు నుంచి ఒక పెద్ద తోడేలు తన పైకి దూకింది. వెంటనే చకచక మన బుజ్జిగాడు పరుగు పెట్టాడు. ఆ తోడేలు కంట పడకుండా తుర్రుమన్నాడు. తోడేలు మాత్రం తన వెనకే వస్తూ ఉంది.
హఠాత్తుగా మన బుజ్జిగాడికి ఎదురుగా ఒక పెద్ద ఎలుగుబంటి ఎదురైంది. దాని పేరే జంబో. సహాయం కోసం మన బుజ్జిగాడు జంబో వెనక దాక్కున్నాడు. జంబో బుజ్జిని తన వెనక నుంచి ఆ తోడేలుని అక్కడి నుంచి తరిమేసింది. ఆ తరువాత మన బుజ్జిగాడికి తినడానికి కొన్ని మామిడి పళ్ళు ఇచ్చింది. మన బుజ్జిగాడు చాలా ముద్దుగా ఉండడంతో జంబోకి చాలా నచ్చేశాడు. నువ్వు ఒంటరిగా ఇలా ఇక్కడికి ఎలా వచ్చావు అని అడిగాడు. బుజ్జిగాడు తన కథ అంతా మన జంబోకి చెప్పాడు. అప్పుడు జంబో తనకి తన కుటుంబంని కలపడానికి సాయం చేస్తా అని చెప్పాడు. మన జంబోకి అడవిలో చాలామంది మిత్రులు ఉన్నారు. వాళ్ళ ద్వారా బుజ్జిగాడి కుటుంబం జాడ కనుక్కున్నాడు. మరుసటి రోజు మన జంబో బుజ్జిగాడిని తన కుటుంబం దగ్గరకు తీసుకెళ్ళింది. మన బుజ్జిగాడు ఆనందంతో గంతులు వేయటం మొదలుపెట్టాడు. జంబోకి కృతజ్ఞతలు తెలిపాడు. ఇకపై వాళ్ళందరూ సంతోషంగా జీవించసాగారు. మరి పిల్లలు, ఈ కథలో నీతేంటో తెలుసా? ఎన్ని కష్టాలు వచ్చినా మనం ఎప్పుడూ ముందుకు వెళ్తూనే ఉండాలి. ఏదో విధంగా మన గమ్యాన్ని మనం చేరుకుంటాం. మళ్ళీ మరొక కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టాటా.